వేణుగోపాలస్వామి వారి దేవస్థానంలో కుంకుమ పూజలు. మండల కేంద్రమైన భట్టిప్రోలులో వేంచేసి ఉన్న శ్రీ రాజ్యలక్ష్మి సమేత శ్రీ వేణుగోపాలస్వామి వారి దేవస్థానంలో పలువురు మహిళలు కుంకుమ పూజలు నిర్వహించారు. ఉదయం పది గంటలకు కుంకుమ పూజలు, సాయంత్రం ఏడు గంటలకు అమ్మవారికి ఆలయ ప్రదక్షిణ జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ రాజ్యలక్ష్మి భజన మండలి వారి ఆధ్వర్యంలో ఆర్గనైజర్లు మానేపల్లి ఉమామహేశ్వరి, కొల్లూరు అనూష, వానపల్లి శైలజ కుమారి, కోట యశోదాదేవి కార్యక్రమాలను పర్యవేక్షించారు.
లక్ష్మీ సరోజినీ నామదాః ఆయుష్యావృద్ధం సహకారం వెంకట నాగార్జునామదాః ధర్మవతి ఆయుష్యావృద్ధం సహకం కనక సగప్రభస్య అకే స్వత్స ధర్మత్యామదాః ఆయుష్యావృద్ధం సహకం ఆశాంబరప్రభస్య తాండవకృష్ణానందప్రభస్యామదాః ఆయుష్యావృద్ధం సహకం జయగణప్రభస్య శేషాత్మ శివశంకరామదాః ఆయుష్యావృద్ధం సహకం జనకప్రభస్య శివశంకరానందప్రభస్యామదాః.
ఇవ్వారే అంబకు మంగళహారతి మీరేల ఇవ్వారే. సాక్షి భట్టిప్రోలు పురమునందున వెలసినట్టి కోరినట్టి వరములిచ్చే ఇవ్వారే. అంబకు మంగళహారతి మీరేల ఇవ్వారే.